హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. ఈరోజు వీడియోలో దొండకాయ ఫ్రై, దొండకాయ పచ్చడి అండి. చాలా అంటే చాలా సింపుల్గా ఇంకా క్విక్గా రెడీ అయిపోతాయి. 10 నిమిషాల్లో రెండు ఐటమ్స్ చేసేయచ్చండి, ఫ్రై ఇంకా పచ్చడి. తయారీ విధానం చూసేద్దామా? అందుకు ముందుగా ఒక హాఫ్ కిలో దొండకాయలు అయితే తీసుకొని నీట్గా వాష్ చేసి ఇలా రౌండ్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి బాండలు అయితే పెట్టుకొని అందులో ఒక కప్పు పల్లీలు అండి. పల్లీలు అయితే తీసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ మెంతులు కూడా తీసుకొని మెంతులు పల్లీలు ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలు ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసేసుకొని అదే బాండిలో 15 పచ్చిమిర్చి తీసుకొని ఇలా కట్ చేసి వేసుకున్నానండి. 1 మినిట్ అలా పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ ఆయిల్ అయితే పోసుకొని పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి వేగేలోపు ముందే వేయించుకున్న పల్లీల పైన పొట్టంతా తీసుకోవాలండి. ఇలా చేత్తో నలుపుకుంటూ కూడా పైన పొట్టంతా తీసేసుకొని మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా కొద్దిగా వేగిపోయి ఉంటాయండి. అలా వేగిపోయిన తర్వాత హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఇంకొద్దిసేపు అలా ఫ్రై చేసేసుకొని ఈ పచ్చిమిర్చి ధనియాలు అన్నీ కూడా మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలి. ఆ తర్వాత అదే బాండిల్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు ఇంకా జీలకర్ర కొద్ది కరివేపాకు కూడా వేసుకొని కొంచెం వేగిన తర్వాత మనం ముందే కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను అయితే వేసేసుకొని కొద్దిగా మొత్తం కలిసేలాగైతే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి సిమ్లోనే ఓ 10 మినిట్స్ అలా మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ దొండకాయలు కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. దొండకాయ ముక్కలు ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో కట్ చేసుకున్న ఎర్రగడ్డలు ఇంకా తెల్లగడ్డలు కూడా ఇలా కచ్చపచ్చగా నలగొట్టుకొని వేసుకొని మరొకసారి కలిపి మూత పెట్టి మరో 10 మినిట్స్ అయితే దొండకాయని ఫ్రై చేసుకోవాలి. ఈలోపు పక్కన ఒక బాండలు అయితే పెట్టుకొని అందులో 2 టమోటాలు అయితే ఇలా కట్ చేసి వేసుకున్నానండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ ఇంకా కొద్దిగా ఉప్పు అయితే వేసుకొని టమోటాలు మగ్గించుకోవాలి. ఇలా టమోటాలు కొద్దిగా మగ్గిన తర్వాత అందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకొని టమోటాలు చింతపండు బాగా మగ్గేంత వరకు అయితే మగ్గించుకోవాలి. ఇలా టమోటాలు మెత్తపడాలండి. అలాంటప్పుడు కొద్దిగంత కొత్తిమీర కరివేపాకు అండి. కొత్తిమీర కొంచెం ఎక్కువే తీసుకోండి, దొండకాయ పచ్చడికి చాలా బాగుంటుంది. కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకొని ఇవి కూడా టమోటాలలో మగ్గించుకోవాలండి. టమోటాలు కొత్తిమీర మగ్గేలోపు ఈ దొండకాయలు కూడా ఒక పక్క ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఈలోపు చల్లారిపోయిన పచ్చిమిర్చిలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు ఇంకా మెంతులు కూడా వేసుకొని కొద్దిగంత ఉప్పు కూడా వేసుకొని మిక్సీకి అయితే పట్టుకోవాలి. ఒకసారి అలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక 5-6 వెల్లుల్లి అండి. వెల్లుల్లి కూడా పైన పొక్కంతా తీసేసి టమోటాలు మగ్గేటప్పుడు ఇలా వేసుకొని వెల్లుల్లి కూడా ఒక 5 మినిట్స్ అలా మగ్గించుకొని ఇలా టమోటాలు చింతపండు అన్నీ కూడా మగ్గిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పల్లీలలో వేసుకోవడం అండి. పల్లీలు మరీ మెత్తగా అవ్వకూడదు, కొద్దిగా మెదిగిన తర్వాత ఈ టమోటా ముక్కలు కూడా వేసేసుకొని ఒక్కసారి అలా మిక్సీ పట్టుకొని ముందుగా ఫ్రై చేసుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసుకొని కొద్దిగంత ఆనియను ఇంకా కొద్దిగా నీళ్లు పోసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పొలుగ్గా ఉంచుకున్నట్టుగా మిక్సీ పట్టుకోవాలి. అంతేనండి, దొండకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. ఈలోపు దొండకాయలు కూడా ఫ్రై చేసుకున్నాం కాబట్టి అందులో కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకొని ఇంకా కొద్దిగా శనగల పొడి అండి. శనగల పొడిలో శనగలు ఇంకా వెండిమిరపకాయలు, కొద్దిగా ఉప్పు, తెల్లగడ్డలు మాత్రమే వేసి మిక్సీ పట్టుకున్నాను. ఇంకా అందులోనే కొద్దిగా అంత కొబ్బరి పొడి కూడా వేసుకొని ఒక్కసారి అలా కలుపుకుంటే దొండకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్గా రెడీ అయిపోతుందండి. ఒక్క 10 నిమిషాల్లో పచ్చడి ఇంకా టేస్టీ టేస్టీ దొండకాయ ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. పచ్చడి అయితే ఇలా మిక్సీ పట్టుకున్నా సరే రోట్లో దంచుకునేంత టేస్ట్ వస్తుందండి. కానీ మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం పొలుగ్గా అయితే మిక్సీ పట్టుకోవాలి. కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Okay, bye.